ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉండెపల్లి శ్రీదేవి గారు ఈరోజు అనంతపురం నగరంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం దళితులకు పూర్తిగా అన్యాయం చేసిందని అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ తోటి సూపర్ హిట్గా దిగ్విజయంగా ఎన్నో కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తుందంటూ ఆమె పేర్కొన్నారు ఆ మాటలోనే విందాము చూడండి ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ విజిట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కొన్ని షాపింగ్ కాంప్లెక్సెస్ ఉన్నాయి ఇందులో ఎన్ని రన్ అవుతున్నాయి లేకపోతే ఎన్ని కొలాప్స్ స్టేజ్ లో ఉన్నాయి తర్వాత దానికి కావాల్సిన రెనోవేషన్ ఏం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ షాప్స్ కూడా మనం విజిట్ చేస్తాం ఇందులో ఆల్మోస్ట్ నూట ఇరవై షాప్స్ ఉంటే వన్ టెన్ షాప్స్ కొలాప్స్డ్ ఆల్మోస్ట్ టెన్ శిథి అవస్థ స్థితిలో ఉన్నాయి దానికి కావాల్సిన మనం ఏదైతే ఉందో రెనోవేషన్ కొరకు కొన్ని బడ్జెట్ కూడా శాంక్షన్ చేస్తాం అయితే ఇక్కడ మనం గమనిస్తే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఒకసారి మనం గమనిద్దాం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అంటారు నా ఎస్సీలు నా బీసీలు నా మా అనుకుంటూ పాటలే ఏం పాడతాడు తప్పితే కానీ ఎస్సీస్ని ఎలా అణగుందుకాలి నవరత్నాల పేరుతో ఎలాంటి సప్లై నిధులన్నీ కూడా డైవర్ట్ చేయాలి అనే బుద్ధ సూత్రలో ఉంటాడు తప్పితే ఆయన ఎస్సీలకి చేసిందని ఏమీ లేదు మనం కనుక గమనిస్తే అంబేద్కర్ గారి భావజాలంతో గత శతాబ్దాల నుంచి ఎస్సీల కొరకు ఎన్నో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ దగ్గర నుంచి తర్వాత ఎస్ఎస్ కార్పొరేషన్ రుణాలు తర్వాత అంబేద్కర్ విదేశీ విద్య చాలా అన్ని అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి కానీ ఈరోజు మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విదేశీ విద్యనే తీసేసి అది కాస్త జగన్ అన్న విదేశీ విద్య అంటే అంబేద్కర్ గారు కంటే గొప్ప వాళ్ళుగా ఆయన ఫీల్ అవుతాడు అది ఆయన చేసిన పని ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ అంటే ఆ ఎస్సీ కార్పొరేషన్ కాస్త మూడు ముక్కలు ఆట ఏ విధంగా అమరావతి మూడు ముక్కలు చేశారు ఎస్సీ కార్పొరేషన్ కూడా మానామాది రెల్లి అని చెప్పి కార్పొరేషన్ కి వచ్చే నిధులు కూడా ఏమీ లేకుండా కనీసం చైర్మన్స్ కానీ డైరెక్టర్స్ కానీ శాలరీస్ వేస్తున్న దాఖలు అంటే వాళ్ళ సలహాదారుడు ఎవరైతే ఉన్నారో సజ్జల రామకృష్ణ రెడ్డి గారి యొక్క శాలరీ కూడా డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ వేసిన దాఖలు లేదు ఈరోజు మీరు గమనిస్తే ఎస్ఏస్ కొరకు చంద్రబాబు నాయుడు గారు నూట యాభై యూనిట్లు ఫ్రీగా ఇచ్చేవాడు నూట యాభై యూనిట్లు ఏంటి ఫ్రీ కరెంట్ వస్తే రెండు వందలు ఇస్తానని చెప్పి అక్కడ దళిత వాడలో ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇస్తాము అంతేకాకుండా దళిత వాడల్లో కాకుండా ఎవరైతే బయట ఎందుకంటే అక్కడంతా జంగిల్ క్లియరెన్స్ ఉంటుంది జంగిల్ క్లియరెన్స్ చేయకుండా మరి జంగిల్లాగా ఉన్నదాన్ని మరి ఎలా అక్కడ ఇల్లు కట్టుకుంటారు ఆ సర్వే పేర్లతో సగానికి సగం కోసేసి అంతేకాకుండా వాళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారు వాళ్ళందరూ కూడా చెక్ పెట్టేసి ఈ సర్వేలో మీకు ఇలా కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది లేకపోతే మీకు ఫ్రిడ్జ్లు ఉన్నాయి అలా రకరకాల పేర్లతో ఆ కరెంటు బిల్లు నూట యాభై యూనిట్స్ ఏదైతే ఫ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో రెండు వందల యూనిట్స్ ఇవ్వకుండా దాన్ని కోతలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది ఈ రోజు కనుక మీరు గమనిస్తే అసైడ్ ల్యాండ్స్ దళితులు చాలా మంది కూడా అసైడ్ ల్యాండ్స్ ఉంటాయి అందులో పంటలు పండించుకుంటారు మరి వాళ్ళకి జీవనోపాధి ఓన్లీ వ్యవసాయం ఉంటుంది సో అలాంటి భూములు అంటే పన్నెండు వేల ఎకరాలను కూడా లాగేసుకొని మరి వాళ్ళని రోడ్డు మీద పడేసి ఆ ఎక లాక్కున్న ఎకరాల్లో వాళ్ళు చేసిందంటే క్రావెలు మట్టి దందా చేయడం అంటే ప్రతిదీ కూడా వాళ్ళు చేసిందంటే పంచభూతాలని వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారో మీరు గమనించాలి ల్యాండ్ మైన్ వైన్ శాండ్ ఇలాంటి అన్నిటి కూడా ఈ విధంగా ఎస్సీ భూముల్లోనే వాళ్ళు చేసిన దాఖలు మనం చూసాం అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఏదైతే అత్యాచారాలు జరిగినో వాళ్ళందరూ కూడా జీరో ఎఫ్ఐఆర్ తో మనం డైరెక్ట్గా కేసులు కట్టాలి అని చెప్తే దాన్ని కూడా నిర్వీర్యం చేశారు ఇక వాళ్ళు ఎప్పుడు కూడా దళితులకు నేను మేనమామగా ఉంటాను దళితులకి నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసిందండి దళితులకు అండగా ఎప్పుడు లేడు దళితులు ఎవరైతే కుళ్ళగొచ్చారో దళితులు ఎవరైతే తొక్కేశారో వాళ్ళకైనా మేనమామలాగా ఉన్నాడు మీరు కనుక గమనిస్తే అనంతబాబు ఏం చేశాడు డోర్ డెలివరీ చేశాడు డ్రైవర్ సుబ్రహ్మణ్యన్ మరి ఇలాంటి వ్యక్తుల్ని ఎమ్మెల్సీ ఇప్పించి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు అంటే ఆయన జైలు నుంచి విడుదల వస్తుంటే దండలేసి ఏదో ఒక ఘనకార్యం చేసిన వాళ్ళలాగా మరి ఆయన ఏ విధంగా వెల్కమ్ చేశారో మీరు గమనించాలి మాస్క్ అడిగిన సుధాకర్ డాక్టర్ సుధాకర్ ఎనసెటిస్ట్ సర్జరీస్లో కరోనా టైంలో మాకు మాస్క్ కావాలి సో లేకపోతే సర్జరీస్ చేయలేము అని చెప్తుంటే ఆ మాస్క్ అడిగిన ఆయన్ని పిచ్చోడాన్ని ట్రీట్ చేసి ఆయన్ని కాస్త ఏ విధంగా చనిపోయేటట్టు చేశారో మీరు గమనించాలి మరి మీరు కనుక చూస్తే రాణి డాక్టర్ రాణి వాళ్ళ అక్రమాలను ప్రశ్నించిందని అనితారాణిని ఏ విధంగా ఆత్మహత్య చేసుకోవడం గమనించాలి మీరు మరి అంతేకాకుండా మాస్క్ పెట్టుకోలేదని చీరాల కిరణ్ మరి ఎవరైతే మద్యం రేటు పెరిగిపోయింది అని పెద్దరెడ్డిని ప్రశ్నించినా ఓం ప్రతాప్ ఏ విధంగా హత్య చేశారో మీరు గమనించాలి ఎవరైతే కావలిలో ఎమ్మెల్యే ఏ విధంగా వాళ్ళని ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి అక్కడున్న కావలి కరుణాకర్ని ఏ విధంగా హత్య చేయబడ్డారో మీరు గమనించాలి ఈ విధంగా చూస్తుంటే దళితులకి ఎప్పటి నుంచి కూడా స్వేచ్ఛ స్వాతంత్రం లేకుండా ఏ విధంగా వాళ్ళు కనీసం వాళ్ళ యొక్క విద్యోన్నతికి అయితే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలకి కావాల్సిన ఎస్సీ కార్పొరేషన్స్ లోన్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కనుక గమనిస్తే రెండు వేల నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు ఏడున్నర లక్షల కోట్లు శాంక్షన్ చేసి దాంట్లో నలభై వేల కోట్లు ఎస్సీ కి సప్లై నిలిచారు అదే జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదిన్నర లక్షల కోట్లు శాంక్షన్ చేసి దానిలో ముప్పై వేల కోట్లు అంటే తక్కువ వచ్చి అది కూడా చూస్తారు ఆ సప్లై నిధులు కాస్త డైవర్ట్ చేశారు సో ఈ విధంగా మీరు ప్రతి విషయంలో కూడా దళితుల్ని ఏ విధంగా పారిశ్రామికవేత్తలు కానీ లేకపోతే ఏ విధంగా వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడకుండా ఇన్నోవా కార్లు అయితేనేంటి వాళ్ళకి కావాల్సిన పథకాలన్నీ కూడా తొక్కేస్తారు గత ఐదు సంవత్సరాల్లో దళితులకి ఏమి చేసింది లేదు మీరు కనుక గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాతనే అన్న ఎన్టీఆర్ తర్వాతనే మా దగ్గరికి నిజంగా స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది అంతేకాకుండా వాళ్ళకి బీజం వేసి వాళ్ళకి స్వాతంత్ర ఫలాలు అందించింది తెలుగుదేశం పార్టీ మీరు కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ బుర్రయ్య కమిటీ ఎలా వేశారో మీరు గమనించారు సో ఈ యొక్క జాతీయ ఎస్సీ ఎస్సీ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని స్టేట్ లెవెల్ కు తీసొచ్చిన కరద చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మీరు ఇంకొకసారి చూస్తే ఎస్సీ వర్గీకరణకి ఆద్యుడు వర్గీకరణ చేయడానికి ముందుగా చేసిన వ్యక్తి ఈ రోజు అమలు కూడా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎస్సీస్ అందరు కూడా ఎవరికి కూడా నష్టం కాకుండా కులాల ప్రాప్తిపత్తి వాళ్ళ యొక్క స్వతంత్ర ఫలాలు ఏ విధంగా అంబేద్కర్ గారి కలిగిన కళలు ఈ రోజు అంటే అది ఆంధ్రప్రదేశ్లో అది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరు కనుక గమనిస్తే ఈ రోజు సూపర్ సిక్స్ పథకాలతో మరి ఎంత హిట్ అయిందో మీకు తెలుసు అనంతపురంలో ఈరోజు చేసాం సో ప్రజలు ఎంత మన్నలు ఇచ్చారు సూపర్ సిక్స్ పథకాల్లో మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అందులో మూడు వేల రూపాయలు నిరుద్యోగ బృతీస్తానని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇచ్చిన మాటకి రోజు పదిహేను నెలల్లోనే ఏ విధంగా మరి వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలు ఏ విధంగా మరి సూపర్ హిట్ చేస్తారో మీరు గమనించాలి నిన్న సభ ఎంత పెద్ద హిట్ అయిందంటే అది చెప్పడానికి అలవికాలన్ అంతే ఎందుకంటే ఎంతో మంది మరి రెండున్నర గట్టలు అప్పుడు మధ్యాహ్నంలో అది కూడా ఇప్పుడు ప్రజలు ఈ ఎండల్లో ఉంటే పాలకులు అంటే సీఎం అయితే డిప్యూటీ సీఎం మేము కూడా స్టేజ్ మీద ఎండలో ఉంటాం అంటే అందరూ పాలకులు అంటే సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెప్పారు అంటే ఎప్పుడైతే సీఎం కామన్ మ్యాన్ అవుతారో మరి యథా రాజా తదా ప్రజా అంటారు అంటే ఆయన అడుగుజాడులో మేమందరం నడుస్తూ మరి మంత్రులు అయితే నేటి ఎమ్మెల్యే చైర్మన్స్ అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజా పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సేవకులుగా పనిచేయాలి అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మీరు గమనిస్తే ఈ పదిహేను నెలల్లో మనం ఏం తీసుకొచ్చామంటే ఇరవై లక్షల ఉద్యోగాల్లో మొట్టమొదటిగా మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల పైన ఉద్యోగాలు మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అది కూడా మన త్వరలో దాన్ని భర్తీ చేస్తాం అంతేకాకుండా మీరు గత ఐదు సంవత్సరాల పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావాలంటే భయపడే రోజు కానీ ఈ రోజు పరిశ్రమలు పదిన్నర లక్షల కోట్ల విలువైన పరిశ్రమల పెట్టుబడులు మన దగ్గరకు రావటం అందులో తొమ్మిది లక్షల ఉద్యోగాలకి ప్రాతిపదిక యుద్ధ ప్రాతిపదికను కూడా రెడీ చేస్తున్నారు పోలీస్ శాఖలో ఆరు వేల ఒక పోస్టులుంటే అటెండెంట్ కూడా ఈరోజు భర్తీ చేయడం జరుగుతుంది మీరు ఐదు సంవత్సరాలు ముందుకెళ్తే నాలుగు వేల కొంద మంది ఉద్యోగాలు లేక చనిపోయారు ఆత్మహత్యలు చేసుకున్నారు ఇరవై ఐదు శాతం నిరుద్యోగులు ఉన్న రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్ అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఉన్న టైంలో దేశంలోనే మొట్టమొదటి స్థానం వచ్చిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం సో కనుక ఈ విధంగా ప్రతి వాళ్ళకు కూడా అది విద్యా సరిగ్ ఉద్యోగాలు రాక అమరావతిని తరలించి పోలవరం ఆపేసి ఇవ్వాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్స్ ఆపేసి తర్వాత చాలా మందికి ఎవరితో విదేశీ విద్య చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అది కాస్త అటకెక్కిచ్చి ఫీజు రియంబర్స్మెంట్ డిలే చేసి ఎయిడెడ్ స్కూల్ని చిన్న భిన్నం చేసి ప్రతి రాష్ట్రాన్ని చిందర వందర చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా కొల్లబడిచాడో జగన్మోహన్ రెడ్డి గారు పాలన మీ అందరికీ తెలుసు కనుక ఈరోజు మరి మనందరం కూడా తల్లికి వందనం ద్వారా అంటే ఏ బిడ్డలందరూ కూడా సపోజ్ ఒక నాకు నలుగురు బిడ్డలు ఉంటారు ఒక బిడ్డ చదివి ముగ్గురు అవ్వాలి అలా కాకుండా ప్రతి బిడ్డ కూడా అందరూ చదవాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మరి మన ఐటీ మినిస్టర్ లోకేష్ గారు అరవై ఏడు లక్షల తల్లు అకౌంట్ లో ఎనిమిది వేల ఏడు వందల కోట్ల పైన కూడా ఆయన డిపాజిట్ చేయడం మనం గమనించాలి అదే కనుక మీరు గత ప్రభుత్వంలో చూస్తే వాటి కంటే కూడా అటు మూడు వేల రెండు వందల కోట్లు వాళ్ళు శాంక్షన్ చేస్తే ఈ రోజు ఇరవై ఐదు లక్షల పైన తల్లులు బెనిఫిట్ అయ్యారు మరి దీపం పథకం అసలు మీ ఇంట్లో దీపాల వెలుగో అసలు ఇది చాలా అసాధ్యం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు మహిళలందరూ కూడా దీపం పథకం ద్వారా మూడు సిలిండర్స్ తీసుకొని దీపం టూ పథకం కూడా మూడు సిలిండర్స్ తీసుకుంటున్నారు ఇక అన్నదాత సుఖీబావుకి ఇరవై వేలు ఇస్తున్నాం అందులో నలభై వేలు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మరి ఆరు వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ఇక శక్తి పథకం అంటే మనం చెప్పక్కర్లేదు ఈ రోజు మహిళలందరూ కూడా ఎంతో గొప్పగా మరి దాని గురించి ప్రశంసలు అందిస్తున్నారు ఎందుకంటే శ్రీశక్తి పథకంలో ప్రతి వాళ్ళు కూడా అంటే చిన్న చిన్న అయితేనేంటి యువతి అయితేనేంటి లేకపోతే చదువుకునే పిల్లలైతేనేటి వృద్ధులైతేనే అక్కడ చిన్న చిన్న వాళ్ళు అమ్ముకున్నవి అంటే ఏదైతే కొన్నవి తీసుకొని రావడానికైనా బజార్ నుంచి లేకపోతే వాళ్ళు పండించే కూరగాయలు మార్కెట్కి తీసుకెళ్ళిన ఈరోజు ఈ పథకం అనేది చాలా బాగా పనిచేస్తుంది అంతేకాకుండా చాలా మంది తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటారు కానీ వాళ్ళకి దగ్గర డబ్బులు ఉన్నాయి ఇప్పుడు నేను శ్రీశైలం వెళ్ళాలి చాలా మందికి అన్నమరం వెళ్ళాలి ఇలాంటి అందరూ కూడా చాలా మంది ఇప్పుడు పెళ్లిళ్లకైనా కానీ లేదా ఏదన్నా వాళ్ళు ఉద్యమం ఏదైనా కాంట్రిబ్యూట్ చేయాలన్నా కానీ ఈ రోజు జీరో ఫెయిర్ టికెట్ ద్వారా శ్రీ శక్తి పథకంలో ఈ రోజు మహిళలు ఎంతో బాగా ఉపయోగించుకుంటున్నారు మొదటి రోజే ముప్పై లక్షల మంది ట్రావెల్ చేశారు దీని ద్వారా ఐదు కోట్లు ఆదా అయింది సో ఈ రోజు ఈ పథకం ద్వారా ప్రతి ఇంటిలో కూడా మూడు వేల నుంచి ఐదు వేలు ఆదా అవుతుంటే ఆల్మోస్ట్ మరి ఇది ప్రతి మహిళ ఇంటికి కూడా ఐదు వేలు ఆదా చేస్తున్నాం అంటే వాళ్ళు ఎంత గొప్పగా బెనిఫిట్ అయ్యారో మనం ఇక్కడ గమనించాలి అయితే దీని ద్వారా ప్రభుత్వానికి లాభం ఏంటి అని మీరు చూస్తే ప్రభుత్వానికి లాభం కాక నష్టం ఎక్కువ ఉంది ఎందుకంటే ప్రతి నెల కూడా నూట అరవై రెండు కోట్లు వాళ్ళు కట్టాలి అంతేకాకుండా సంవత్సరానికి వెళ్తే ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు కోట్లు మనం గవర్నమెంట్కి నష్టం వచ్చింది కానీ గవర్నమెంట్ కి ఎంత నష్టం వచ్చినా కానీ నా అక్క చెల్లెంలు బాగుండాలి వాళ్ళ ఆర్థిక స్వలంబన బాగుండాలి వాళ్ళ కళపై వాళ్ళు నిలవాలి అనే ఉద్దేశంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ సూపర్ సిక్స్ అనేది మన క్రికెట్ లో సూపర్ సిక్స్ కొడతాం మన అందరూ ఇచ్చి ఎంత గంతలేసి చప్పట్లు కొడతామో ఈ రోజు ఈ సూపర్ సిక్స్ ఎంత హిట్ అయినందుకు ప్రజలందరూ కూడా ఈ హర్షత్వాల మధ్య చాలా బాగా జరిగింది ఏదేమైన ఇప్పుడు ఎన్డీఏ కుటుంబ పరిపాలన సుపరిపాలన సంక్షేమం అభివృద్ధి రెండు కూడా జోడే ఇబ్బంది లాగా అండ్ డబుల్ సర్కార్ లాగా మరి ఈరోజు చేస్తుంది మనకి ఈ రోజు ఎస్సీ కార్పొరేషన్ లో ఈవెన్ మహిళలకి మరి చాలా మంది కూడా ఉన్నది పథకం ద్వారా ఐదు లక్షలు కూడా మనం బెనిఫిట్ ఇస్తున్నాం సో ఇంత మంచి పథకాలు ఇచ్చినందుకు మరి ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ గా నాకు ఈ యొక్క పవర్ ఇచ్చి మరి మంచి ప్రజలకి బాగా పథకాలు ఉండాలి వీళ్ళకి ఏ అయితే చాలా మంది కూడా ఈరోజు చెప్పడం జరిగింది ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో ఆల్మోస్ట్ ఎనభై రెండు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి అవి ఫిల్ చేయాలని చెప్తున్నారు అంతేకాకుండా మరి ఇప్పుడు ఎవరికైతే ఈ చత్మ శుద్ధి కేంద్రాలు ఉన్నాయో హిందూపూర్లో లైక్ కదిరి అండ్ సింగలమ్మన సో వీటన్నింటిలో కూడా వాళ్ళు తొందరగా అవి అది ఎస్టాబ్లిష్ చేయాలని కోరుకుంటున్నారు ఏదైనా కానీ ప్రతినిధిగా మరి వీళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మరి గవర్నమెంట్కి తెలిసి సీఎం గారు దృష్టికి తీసుకెళ్లి మరి తొందరగా ఎస్సీ యువత మరి వాళ్ళందరూ కూడా మంచి బెనిఫిట్స్ పొందాలనే ఉద్దేశంతో మరి నాకు ఇంత మంచి పదవి ఇచ్చి మరి నన్ను ఈరోజు ఈ యొక్క యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి నన్ను పంపించిన చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరి బీజేపీ నాయకులకి మోడీ గారికి నా ప్రతి వరకు ధన్యవాదాలు థ్యాంక్ యూ